హాయ్ అండి, hi I'm Shivaleela. Happy morning అండి. Viswam tarot triple three నైన్కి స్వాగతం అండి. ఈ ఛానల్ను పెట్టడానికి కారణం ఏంటంటే శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ వెలుగులోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశము. కనకదుర్గమ్మ టెంపుల్, లక్ష్మీ నరసింహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్స్. అక్కడ కరెంటు కానీ వాటర్ కానీ ఏవి లేవండి. ఒకవేళ ఈ ఛానల్ని మీరు ఆదరించి ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీని నేను అక్కడనే స్పెండ్ చేయాలనే ఆలోచనతో ఛానల్ పెట్టడం జరిగింది. Thank you అండి, thank you so much. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి మీ రిలేటివ్స్కి పంపిస్తే మీరు కూడా టెంపుల్స్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళ అనుగ్రహం మీరు కూడా పొందిన వారు అవుతారు. ఓకే అండి, ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం రండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా వీ చూసే మా వీవర్స్ యొక్క పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి universe, please universe, please angels. మా పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా పర్సన్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, మా వ్యూవర్స్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ప్లీజ్ డివైన్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరై ఉండాలి శివయ్య. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, please angels. Okay okay అండి. Okay, three of wands, ace of swords, king of పెటిక pentacles, nine of swords, ten of swords, ten of cups, king of cups, temperance, wow, ace of cups, page of wands, wow, <laughs> four of wands, uh, ace of pentacles, oh, knight of wands. Okay, మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్టున్నాడు. ఈ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి పర్సన్ మీ దగ్గరికి రావాలనని ఆలోచిస్తున్నారు. తప్పకుండా వస్తారు. ఇది ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయితే ఉన్నారో ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఎవరి ఎవరి దగ్గర ఎక్కడైతే ఉన్నారో, ఏ ప్లేస్లో అయితే ఉన్నారో ఆ ప్లేస్ అనేది, ఆ వ్యక్తులు అనేది వాళ్ళ గుణాలు ఏవో బయటపడినాయి. ఇప్పుడు ఆలోచిస్తున్నారు. మీ మీరే మంచి వ్యక్తులు, మీరే సరైన వ్యక్తులు, మీ మీ గుణాలేంది, వాళ్ళ గుణాలేంది అనేటువంటిది విషయం బయటపడింది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇగో knight of cups, knight of cups అని అంటే ఇది ఏది మనీ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికే రావాలని తిరిగి ప్రయాణం అవుతున్నారు. తప్పకుండా వస్తారు వాళ్ళు. ఇది టెన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బాధ ఎలాంటి బాధ పడుతుందంటే ఇలాంటి బాధ మిమ్మల్ని ఇలాంటి పెయిన్లనే పెట్టిపోయిండు ఆయన. వాళ్ళు ఆ పోయినటువంటి పర్సన్స్ ఎవరే కానీ, అంటే parents, relations, sisters and brothers కూడా మా చెల్లెల్ని వదిలేసి అనవసరంగా చెల్లెల్ని బాధ పెట్టి వచ్చినాము అనేటువంటిది. అంటే దూరం ఉన్న భార్య భర్తలు కానీ, విడిపోయినటువంటి భార్య భర్తలు కానీ, లవర్స్ కానీ, ఎవరే కానీ ఇలాగా ఆలోచిస్తున్నారు. అక్కడ నేను ఇబ్బంది పెట్టి వచ్చినా ఇప్పుడు నేను కూడా అలాంటి పెయినే అనుభవిస్తున్నా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. గో హ్యాపీ ఫ్యామిలీ, మీ దగ్గర ఉంటేనే మీరు మంచి వ్యక్తులు, మీ దగ్గర ఉంటేనే అన్నీ ఉంటాయి, సంతోషం ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్ని హెల్త్ కానీ అన్నీ ఉంటాయి అని చెప్పి మంచి గౌరవం అట్లా ఉంటుందని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. తప్పకుండా మీ దగ్గరికి రావాలని కింగ్ ఆఫ్ కప్స్, కప్పు ఎనర్జీ తోటి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి మంచి ఏదో గిఫ్ట్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. The temperance అని అంటే వీళ్ళు వీళ్ళ మనసు లోపల ఉన్నటువంటివి బాధలు కానీ, ఇబ్బందులు కానీ, మనీ పరంగా కానీ ఏవి బయటికి చెప్పుకోకుండా ఎమోషనల్స్ అన్నీ లోపలనే దాచుకొని వాళ్ళు మీకు ఏవి తెలియనీయకుండా ఉంచుతున్నారు. ఇగో కఫ్ ఆఫర్ తీసుకొని రావాలని చెప్పి వస్తున్నారు. చాలా మంచి రీడింగ్ వచ్చింది. తప్పకుండా వాళ్ళు మీ మనసులో ఎలాంటి ఎవరు అయితే ఉన్నారో ఆ వ్యక్తులు తప్పకుండా మీ దగ్గరకు వచ్చి కలుస్తారండి. ఇగో ఎన్నో అవకాశాలు, ఎలా వెళ్ళాలి, ఎట్లా.
అనేటువంటి ఆలోచనలు చూస్తున్నారు. అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా చూస్తున్నారు. వే మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు. ఇది కూడా చాలా మంచి కార్డు అండి. మీ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగేటట్టు ఉంది. మీ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఫంక్షన్ జరిగేటట్లుంది. ఫంక్షన్కి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళు మీ మీ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళు రావడం కానీ జరుగుతుంది. లేకుంటే అందరూ ఒక దగ్గర కలిసి ఫంక్షను ఏదో ఒకటి పెళ్ళి చే చేసుకోవడం జరిగింది. ఒకవేళ లవర్స్ అయితే తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు. ఇగో ఏస్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మంచి మంచి అవకాశాలు ఇప్పుడు మీకు కానీ వాళ్ళకి కానీ చిగురిస్తున్నాయి. వాళ్ళు వస్తే మీకు ఉంటుంది. మీ దగ్గరికి వస్తేనే వాళ్ళకు మంచి ఆపర్చునిటీస్ అట్లా వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా కింగ్ ఆఫ్ వాండ్స్, వాళ్ళు బయలుదేరుతున్నారు. ఆన్ the స్పాట్లో వస్తారు. వాళ్ళు తప్పకుండా రావడానికి బయలుదేరుతున్నారు. ఇగో ఎన్ని అవకాశాలు ఉన్నా ఉన్నా కానీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు, నేను మా పర్సన్ని ఇబ్బంది పెట్టినా, మీరు ఎన్ని అవకాశాలు ఉన్నట్టు కానీ మా పర్సనే మంచి వ్యక్తి, నేను మా పర్సన్ దగ్గరికి వెళ్తాను, మా పర్సన్ దగ్గర అన్నీ ఉన్నాయి, అనవసరంగా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళు మీ కేరింగ్కి, మీ ప్రేమకి ఎదురు చూస్తున్నారు. తప్పకుండా వస్తారు వాళ్ళు. ఇగో రెండు గుణాలు ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరనేది ముందర ఒక మాట వెనుకొక మాట అని చెప్పేటువంటి వ్యక్తులు దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. అగో మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా మారుతుందండి, లైఫ్ మారుతుంది. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని అంటే ఆ వ్యక్తులు రావడం వల్ల మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో మంచి చేంజెస్ వస్తాయి. ప్లీజ్ డివైన్, ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా పర్సన్స్కి ఎలాంటి సజెషన్ ఇస్తారో ఇవ్వండి ప్లీజ్. వీవర్స్, మీరు నేను మంచి మంచి వీడియోసే చేస్తాను. నాకు కొత్తగా కాబట్టి అంతగా చేయడానికి వీలవుతలేదు. మీకు మంచిగా రోజు టూ వీడియోస్ చేస్తాను. మీకు ఒకవేళ ఏమైనా నచ్చితే నేను మంచి సజెషన్స్ కూడా ఇస్తాను. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మంచి సజెషన్స్ ఇవ్వండి. ఇంకొకసారి చేస్తా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తున్నారో అది నో అని చెప్తుందండి universe. Meditation bring answers, meditation bring answers అని చెప్తుందండి యూనివర్స్. మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే, చేయని అలవాటు ఉన్నా ఒక కనీసం చేయండి. ఇప్పుడు మీరు పాజిటివ్లోనే ఉన్నారు కదా, don't stop అని అని చెప్పి అంటున్నారు. కాంప్రమైజ్ గమ్మని చెప్తున్నారు. ఇంతకు ముందుకు ఏమైనా ఇష్యూస్ జరిగి ఉంటే మీ మధ్యలో వాళ్ళ మధ్యలో కాంప్రమైజ్ గమ్మని చెప్తున్నారు. అన్లక్కీలీ అని చెప్పి చెప్తున్నారు. అన్లక్కీలీకి అంటే ఏం ఏం డివైన్ చెప్పండి ప్లీజ్. ప్రజెంట్ టైమింగ్ అన్లక్కీలీ అంట, తప్పకుండా మంచిది వస్తుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, చాలా ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తున్నారో అది no in the near of ఫ్యూచర్లో చాలా మంచిగా ఉంది అని అని చెప్పేసి ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు చేంజ్ అవుతారు. ఈడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మీరు మంచిగా చేంజ్ అవుతారు. ఏది meditation bring answer, don't stop అని అంటున్నారు. కాంప్రమైజ్ కమ్మంటున్నారు. ఈ అన్లక్కీలీ ఎందుకు వచ్చిందంటే ప్రజెంట్ టైమింగ్ అన్లక్కీగా ఉన్నా కానీ అది నో అని చెప్పి ఎంబడే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నారు. యూనివర్స్ కూడా మన రీడింగ్కి తగ్గట్లే వచ్చింది. తప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని అని చెప్పి మీ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారనండి. Thank you అండి, thank you so much.